రాయలసీమ రతనాల సీమ అని ఎవరన్నారో కానీ దానిని నిజం చేస్తూ అక్కడి మట్టిలో వజ్రాలు దొరుకుతూ ఉంటాయి. నాలుగు చినుకులు పడితే చాలు మట్టి నుంచి వజ్రాలు బయటపడతాయి. ఇప్పుడు వానలు మొదలు కావడంతో వజ్రాల కోసం వేట స్టార్ట్ చేశారు. కర్నూలు జిల్లా తుగ్గిలి, జొన్నగిరి, అనంతపురం జిల్లా వజ్రకరూరులో వజ్రాల కోసం వేట మొదలైంది. తొలకరి జల్లులకు పొలాల్లో వజ్రపు రాళ్లు బయటపడుతూ ఉంటాయి. చిన్న రాయి దొరికినా చాలు తమ జీవితాలు మారిపోతాయన్న ఆశతో జనం పెద్ద ఎత్తున సంబంధిత గ్రామాల్లో జల్లెడ పడుతూ ఉంటారు. సాధారణంగా జూన్, జూలై మాసాల్లో వర్షాలు పడుతుంటాయి. ఈ ఏడాది కాస్త ముందుగానే జల్లులు కురుస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో తుగ్గిలి, వజ్రకరూరు పొలాల్లో స్థానికులతో పాటు సమీపంలోని కర్నూలు, మహబూబ్ నగర్ జిల్లాల నుంచి పెద్ద ఎత్తున ప్రజలు వెతుకులాట ప్రారంభించారు. గతంలో చాలా మందికి వజ్రాలు దొరికిన సందర్భాలున్నాయి. ఈ నేపథ్యంలో తమ అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు ప్రజలు భారీ సంఖ్యలో సంబంధిత ప్రాంతాలకు వెళ్తున్నారు. వీరిలో ఉద్యోగులు సైతం ఉన్నారు. ఉదయాన్నే వెళ్లి సాయంత్రం వరకు వెతుకుతూ ఉంటారు. వజ్రాల వ్యాపారులు కూడా ఆ ప్రాంతాలపై ప్రత్యేక దృష్టి పెడుతుంటారు. తమ మనుషుల్ని సమీప ప్రాంతాల్లో మోహరిస్తుంటారు. ఎవరికైనా వజ్రాన్ని పోలిన చిన్న రాయి దొరికినా దాన్ని నిగ్గు తేల్చేందుకు వ్యాపారులు రెడీగా ఉంటారు. ఒక్క వజ్రం దొరికితే చాలు జీవితమే మారిపోతుందన్న ఆశ వారిలో సహనాన్ని పెంచుతుంది. ఈ రోజు కాకపోతే రేపైనా తమ ప్రయత్నం ఫలించకపోతుందా అని రోజుల తరబడి వజ్రాల కోసం అన్వేషిస్తూ ఉంటారు.